కేవలం విచారణ మాత్రమే తప్పుడు చిత్రీకరణ సరికాదు. రాష్ట్ర సమాచార శాఖ డి.డి ప్రసాద్ మహబూబాబాద్ జిల్లా ప్రతినిధి ఫిబ్రవరి ఇరవై మహబూబాబాద్ కలెక్టరేట్ లోని పౌర సంబంధాల అధికారి కార్యాలయంలో విచారణ నిమిత్తం వచ్చిన అధికారిని మీడియా వివరణ కోరగా రాష్ట్ర సమాచార శాఖ డిప్యూటీ డైరెక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ మహబూబాబాద్ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారిపై రాష్ట్ర కార్యాలయంలో ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఆ ఫిర్యాదును స్వీకరించి మహబూబాబాద్ జిల్లా డిపిఆర్ఓ శ్రీనివాస్ వద్ద నుండి వివరాలు తీసుకొని సంబంధిత శాఖలో నేటితో రెండు రోజుల విచారణ చేపట్టామని, అంతే తప్ప తనేమి పత్రికా ప్రకటన విడుదల చేయలేదని, కానీ కొందరు అత్యుత్సాహంతో అసలు విషయాన్ని వక్రీకరించి వార్త ప్రచురణ చేయడం దురదృష్టకరమని అన్నారు. ఈ విషయం కూడా సమాచార శాఖ కమిషనర్ దృష్టికి తీసుకెళ్తామని, ఇది శాఖాపరమైన విచారణ, అంతేకాని పూర్తి సమాచారం కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లేలా తప్ప తాను చర్యలు తీసుకునే సస్పెండ్ చేసే అధికారం లేదని, నా వద్ద నుండి ఎలాంటి సమాచారం తీసుకోకుండా పత్రికా విలేకరులు అలాంటి వార్త వేయడం దురదృష్టమని, సంయమనం పాటించి సమాచారం తెలుసుకుని వార్త వేయవలసిందిగా హితవు పలికారు.
నా పేరు ప్రసాదరావు అండి. నేను Deputy Director Information and Public Relation Department Hyderabad నుంచి వచ్చానండి. ఇది ఏంటంటే మహబూబాబాద్ జిల్లాలో జీపీఆర్ఓ కార్యాలయంలో కొన్ని అక్రిడేషన్ల విషయంలో అవకతవకలు జరిగినాయని, ఇరెగ్యు ఇరెగ్యులారిటీగా కొందరికి అనర్హులకి కార్డులు ఇచ్చినట్టుగా సుమన్ అనే ఒక సీనియర్ రిపోర్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. దాన్ని బేస్ చేసుకొని కమిషనర్ గారు అసలు ఆ ఆఫీస్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకొని రిపోర్ట్ చేయాల్సింది రిపోర్ట్ చేయమని నన్ను పంపించారండి. ఏం తెలియదు అనేది ఇక్కడ ఏముండదండి, ఎంత ఫైనల్ కమిషనర్ గారు ఆయన చూసుకుంటాడు. మేము ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇక్కడ డిపిఆర్ఓ వివరణ తీసుకుంటాం. కంప్లైంట్ ఇచ్చిన ఆయన దగ్గర ఏం రుజువులు ఉన్నాయి, ఆయన పెట్టిన ఆయన ఇచ్చిన ఆరోపణలు డిపిఆర్ఓ మీద ఆరోపణలకు సంబంధించినటువంటి ఏమైనా రుజువులు ఉంటే ఆ రుజువులు తీసుకుంటాం. మేము రిపోర్ట్ ఇస్తాం. డిసిజన్ కమిషనర్ గారు తీసుకుంటారు. లేదండి, మన వాళ్ళ
ఏకపక్ష నిర్ణయం డిపిఆర్ నిర్ణయాలు తీసుకున్నారని కంప్లైంట్ చేశారా, లేకపోతే అక్రిడేషన్ కమిటీ ఆమోదంతోనే అక్రిడేషన్ ఇష్యూ అని చేశారా?
అవన్నీ మాకు సంబంధం లేదండి, మేము అడగటానికి లేదు.
మామూలు అక్రిడేషన్ కమిటీ మెంబర్స్ ఆమోదంతోనే కదా అక్రిడేషన్ ఇష్యూ అయ్యేది.
ఎవరు ఆయన అనర్హులకు ఇచ్చిందని చెప్పిండు కాబట్టి అనర్హులు ఎవరో ఆయన మాకు రిపోర్ట్ ఇస్తే దాని మీద మా కమిషనర్ గారికి ఇస్తాం. కమిషనర్ గారు పై నిర్ణయం తీసుకుంటారు.
నామ్స్ ప్రకారంగా కమిటీ ఉంటుంది, డిపిఆర్ఓ ఉంటాడు, కలెక్టర్ ఉంటారు, ప్లస్ దానికి సంబంధించిన కమిటీ మెంబర్స్ ఉంటారు.
అలా.
వీళ్ళ సమక్షంలో ఎవరెవరికి అక్రిడేషన్ ఇష్యూ చేయాలనేది ఇక్కడ జరుగుతుంది, ఆ ప్రతిపదికనే జరుగుతుంది. అందుకని సింగిల్గా డిపిఆర్ ఒక్కడే చేసేది అయితే ఉండదు కదా.
డిపిఆర్ఓ చేయడానికి లేదు లేదు కమిటీ మెంబర్స్ ఆమోదంతో మాత్రమే చేస్తారు. కమిటీ మెంబర్స్ ఆమోదంతో ఫైనల్ చేసి కలెక్టర్ గారికి పెట్టిన తర్వాత ఫైనల్ డిసిజన్ చైర్మన్ గారు.
అది ఇష్యూ అయిన వాటిలలో ఆమోదం లేకుండా ఎట్లా జరుగుతుంది అనేది మీకు అయితే ఒక ఐడియా ఉంది కదా.
మాకు ఐడియా ఉంటుంది. అదంతా ఏదన్నా మేము కమిషనర్ గారికి ఇచ్చేస్తాం.
వార్తలు ప్రచురించారు సార్, దానిపైన మీరు ఏమంటారు?
అది పూర్తి అవాస్తవం అండి. నేను అసలు ఎవ్వరితోటి చెప్పలేదు, ఏమీ లేదు. అది కావాలని మరి వాళ్ళు ఎలా రాసుకున్నారో ఏంటో అదైతే నేనైతే చెప్పలేదు.
సార్, ఫిర్యాదు వార్తలు వచ్చినాయి అంటున్నారు కదా, మరి అదేం సార్, మిగతా ఫోటోలు ఎలా పోయాయి బయటికి?
ఉమ్. అదే అదే నేను అంటున్నాండి, ఎలా తీశారో ఎప్పుడు తీశారో అనేది కూడా తెలియదు.
ఫిర్యాదుదారుల సమక్షంలో మీరు విచారణ చేపడతారా సార్?
ఫిర్యాదుదారు మేము ఫిర్యా ఆ ఫిర్యాదుదారుని మేము ఆయన దగ్గర మేము ఎవిడెన్స్ తీసుకోవాలి కదా. ఆయన ఇప్పుడు మీ మీద ఒక ఫిర్యాదు చేసిండు, మీ మీ మీదని కాదు.
వాళ్ళు ఏ రిపోర్టర్లను కూడా కనీసం అడగలేదా సార్ మీరు?
అదే అదేగా ఇప్పుడు మేము తీసుకునేది వాళ్ళ దగ్గర, ఆయన దగ్గర మేము తీసుకునేది అదే. ఇప్పుడు ఆయన నేను నిరూపిస్తా అంటుండు, ఎవరు ఎవరికైతే ఇరెగ్యులర్గా ఇచ్చారు
సరే, ఆయన ఏ పత్రికలు చేస్తుండు ఏందని కనీసం మీకన్నా తెలుసా సార్?
అవన్నీ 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 ఇస్తాను, మాకు తెలియదు.
మీకు తెలుసా సార్?
సార్ కనీసం ఒక బేసిక్స్ ఉండాలి కదా సార్. అసలు ఒక ఫిర్యాదు చేయాలంటే ఒక అర్హత ఉండాలి కదా.
ఉండాలి. అందుకే మేము అడిగేది అదే. ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇట్లా ఫిర్యాదు చేసినావు, ఫిర్యాదు చేసినావు కాబట్టి దాంట్లో దొంగ ఎవరు దొరెవరు మాకు తెలియదు. నువ్వు వాళ్ళ పేర్లు వాళ్ళ అక్రిడేషన్ నెంబర్స్ మాకు ఇస్తే మేము పై అధికారులకు సమర్పిస్తాం. దాని మీద
కానీ అది రిసీవింగ్ పర్ పర్పస్ ఉంటుందా లేదా అనేది కూడా మీరు చూడాలి కదా సార్.
వ్యవస్థలో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయా?
యూట్యూబ్ ఛానల్స్ లేవు.
యూట్యూబ్ ఛానల్స్ లేనప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్లో పనిచేసే జర్నలిస్ట్ ఆయన జర్నలిస్ట్గా కొనసాగొచ్చా?
కొనసాగవచ్చు అనేది దాన్ని మేము చెప్పలేము కదండి, మేము చెప్పలేము.
బేస్ చేయలేదు. కానీ అర్హత అయితే లేదు.
లేదు లేదు
సరే, ఎవరు ఫిర్యాదు చేసి
ఇష్టం అండి, మాది కాదు కదా, మేము చెయ్యం కదా, మా స్వతహాగా వచ్చి మేము చెయ్యం కదా.
అదే.
మీరు కమిషనర్ గారు పెట్టుకుంటే దాన్ని జెన్యూన్ అనుకుంటే ఆయన ఒక విచారణ అధికారిని వేస్తాడు. ఎందుకంటే ఇది ఏం జరుగుతుంది వాస్తవమా కాదా, మొదలు వంద మంది ఇస్తారు, వంద మంది ఫిర్యాదుల మీద ప్రతి ఒక్కటి విచారణ చేయాలంటే చేసిన అనేది జరగదు. అది ఏదో జెన్యూన్ ఉన్నదా అక్కడ మేము సార్ చెప్తాం.
అదే సార్, చిన్న పని కావచ్చు, దరిదాపు ఇరవై వేల మంది మన తెలంగాణలో పనిచేస్తూ ఉన్నారు ఐఎన్పిఆర్ లెక్కల ప్రకారం. అసలు అక్రిడేషన్ అనేది జర్నలిస్ట్కి గుర్తింపు ఉన్నటువంటి కార్డు, దానివల్ల శాలరీ రావట్లేదు, ఏం రావట్లేదు, చిన్న కార్డు పర్పస్ మాత్రం వచ్చేది. దీంట్లో కూడా ఇలాంటి వాటికి కూడా మీ దగ్గర పిటిషన్స్ వచ్చినప్పుడు వాటి మీద ఎవరు వస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఇది చాలా మన పెద్ద సమస్య. అది ఇది దీనికి ఎలాంటి నామ్స్ వర్తిస్తాయి, ఎవరు ఇవ్వచ్చు, ఎవరు ఎవరు ఇస్తే మనం దీంట్లో విచారణ చేపట్టవచ్చు అనేది కనీసం ఉండాలి కదా సార్.
అది నాకు తెలియదు, అది కమిషనర్ గారి ఇష్టం. అది దానికి కన్సర్న్ ఒక ఎంఆర్ సెక్షన్ అనేది ఉంటుంది, మీడియా రిలేషన్ సెక్షన్ అనేది ఆఫీస్లో, అది వాళ్ళు చూసుకుంటారు.
సార్ ఫైనల్గా మీరు రెండు రోజులు చేసిన విచారణలో ఏం తేలింది, ఏం తెలుసుకున్నారు, ఏం చేయబోతున్నారు? ఏం
మేము ఇక్కడ ఇక్కడ చెప్పేది ఏమి ఉండదండి. ఇప్పుడు ఓన్లీ ఆయన డిపిఆర్ వివరణ తీసుకుంటాం. ఆయన ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చిండో వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్ ఆయన దగ్గర ఏమైనా ఉంటే అవి తీసుకుంటాం. అవి తీసుకొని పోయి అక్కడ రిపోర్ట్ కమిషనర్,
ఉంటాయి ఐఎన్పిఆర్ నుంచి తీసుకుంటారా?
అది కమిషనర్ గారి ఇష్టం.
సార్ ఒకటి చేయాలి అది ఇది అని కొన్ని వార్తలు పేపర్లు వచ్చినాయి, దాని మీద మీ యాక్షన్ ఏమైనా ఉంటుందా?
అది సస్పెండ్ చేయాలి చేయొద్దు అనేది వాళ్ళు రాసుకుంది, కానీ అది వాస్తవంగా నేను చెప్పింది కాదు, నేనైతే చెప్పలేదు ఎవరికి, ఎవరితోటి
మరి దాని మీద మీ.
ఏమైనా యాక్షన్ ఉంటుందా సార్ దాని మీద?
చెప్పలేదు. ఒక విలేకరు, ఒక వార్తా రిపోర్టర్ కూడా నాకు ఫోన్ చేసి, సార్ విచారణ అయిపోయిందా, ఇట్లా వార్త పెడతాను రాయాలా అన్నాడు. ఏం అయిపోలేదు, మీరు ఏం రాయొద్దు అని కూడా చెప్పాను.
అదే సార్,
ఆల్రెడీ వచ్చినాయి కదా, వాడికే పోయింది, దాని మీద యాక్షన్ ఉంటుందా?
వచ్చింది, దాంట్లో కూడా వచ్చింది. కానీ యాక్షన్ అనేది అది
అంటే ఒకరిని బదనాం చేసినట్టే కదా సార్.
బదనా ఒక జిల్లాధికారిని బదనాం చేసి అట్లా రాయడం ఎంతవరకు కరెక్ట్ సార్?
అవును, అది అది ఇప్పుడు అది అది ఆ పాయింట్ కూడా నేను కమిషనర్ గారికి పెడతాను. అందుకే క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నా, క్లిప్పింగ్స్ కూడా తీసుకున్నా, దాన్ని కూడా కమిషనర్ గారు నా రిపోర్ట్లో పెడతా, ఈ విధంగా తప్పుడు ఐటెం రాశారు అని.
దాని మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు సార్ మరి?
సార్ మనకు
తీసుకపోయి అక్కడ చూసుకొని అక్కడ కమిషనర్ రిపోర్ట్ ఇస్తాం అంతే తప్ప ఎవరి మీద ఇచ్చారా
మీ ఫిర్యాదు చేసి మీరు ఎంక్వైరీ కోసం వచ్చారు. ఒక రకంగా ఇది దారి ఇంకోళ్ళు కూడా రేపు ఇంకోళ్ళు వస్తారు, ఎల్లుండి వస్తారు, ఇట్లా ఇది కంటిన్యూ అయితేనే ఉంటుందా?
కంటిన్యూ అవుతుంది అనేది దానికి నేను ఎట్లా చెప్తాను, అది కమిషనర్ గారి ఇష్టం. అది నేను ఇందాక ఇందాక కూడా చెప్పిన, ఇప్పుడు దాని మీద జెన్యూన్ ఏంటిది,
దానికి ఒక రైట్, దానికి ఒక రైట్.
మరి ఒక అధికారిని బదనాం చేయడం ఏంటి సార్ మరి?
ఈ బదనాం చేయటం అనేది నేను చెప్పలేను.
ఇప్పుడు ఎవరు అధికారిని ఎందుకు బదనాం చేస్తున్నారు?
ఇప్పుడు ఫిర్యాదు
అధికారిని ఎందుకు బదనాం చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు?
పేపర్లో వచ్చినాయి కదా వార్తలు, మీ ఫోటోలు వాటి దిగి ప్రెస్ మీట్ అని చెప్పి.
పేపర్లో వచ్చిన వాటికి నేను చెప్తున్నా, నేను ఎవ్వరికీ చెప్పలేదు అనే విషయం. నేను ఎవ్వరితోటి కూడా అతని మీద యాక్షన్ తీసుకుంటాను, సస్పెండ్ చేస్తాను, రిపోర్ట్ అయిపోయింది అనేది ఎవరితోటి కూడా నేను చెప్పలేదు. మేము ఎట్లా చెప్తామండి, ఎంక్వైరీ ఆఫీసర్ మీకు ఇట్లా జరిగిందని
పది చోట్ల పనిచేసే ఒక సీనియర్ ఆఫీసర్కి అక్రిడేషన్ వల్ల లాభం ఏముంటుంది సార్?